జలముతో కూడినప్పుడు ఏమవుతుంది? గమనాగమనాలు, ఆయనాలు అవన్నీ ఏర్పడ్డాయి. వాయువు వాయువుతో కూడితే సిగ్గు ఏర్పడుతుంది. గుర్తుంచుకోండి, మనిషిలో ఒక్కొక్క పంచభూతాలు, ఒక్కొక్క పంచభూతం నుంచి మనిషిలో ఏమి ఏర్పడ్డాయి అనేది అమ్మ చక్కగా ఇక్కడ చెప్తోంది. ఒక్కరు గ్రహించండి. వాయువు జలముతో కూడినప్పుడు గమనాగమనముల వంటి ఆయనాలు ఏర్పడ్డాయి, పంచ ఆయతనాలు అని. ఆయనము అంటే ప్రాణాయ స్వాహ, అపానాయనాయ స్వాహ, ఉదానాయనాయ స్వాహ అని చెప్తున్నాం కదా మనం. పంచ ఆయనాలు ఏర్పడ్డాయి. ఇంకా సిగ్గు లజ్జ ఎలా ఏర్పడ్డాయి? వాయువు అగ్నితో కూడినప్పుడు తీవ్రత, వాయువు వాయువుతో కూడితే లజ్జ, సిగ్గు ఏర్పడ్డది మనిషికి. ఈ రెండు కలయిక ద్వారా ప్రతి మనిషిలో సిగ్గు, లజ్జ, దాచుకోవటం అనేది ఏర్పడ్డది. వాయువు ఆకాశంతో కూడినప్పుడు మదం, ఆకాశం విస్తీర్ణం. వాయువు ఆకాశంతో కలిసినప్పుడు మదం అంటే ఏంటి? పొగరు అనేది ఆకాశ సంబంధం చేత నువ్వు కళ్ళు నెత్తిన పెట్టుకోవాకురోయ్, కిందకు దించుకో, మదం ఎక్కిందా ఏమి, అంత పొగరెక్కిందా ఏమి అంటారు. అంటే ఏంటి? ఆకాశము వాయువుతో కూడినప్పుడు గర్వము, మదము అట్లాగా పెరుగుతాయి. మళ్ళీ ఆకాశం నేలతో కలిసిందనుకోండి, ఈ పంచభూతాలు కూడా ఒకదాంట్లో ఒకటి కలిసినప్పుడు ఏమవుతుంది, మన శరీరంలో సృష్టి ఎలా ఏర్పడుతుంది అనే దాని గురించి చక్కగా చెప్తున్నాడు. మళ్ళీ ఆకాశంలో పృథ్వీతో కలిసిందనుకోండి, ఆకాశము పృథ్వీ అనే పంచభూతాల్లో పృథ్వీ, ఆకాశం అనే పంచభూతాల్లో ఒక ఆకాశం, ఈ రెండు కలిసినప్పుడు కోరిక పెరుగుతుంది. జలంతో కూడితే క్రోధం పలుగుతుంది. ఈ పంచభూతాలలో ఆకాశము, పృథివీ ఈ రెండిటితో నీళ్లు కూడతాయి. నీళ్లు వెళ్ళినప్పుడు క్రోధం, ఈ మూడు కలిసినప్పుడు కోపం వస్తుంది. అగ్నితో కూడితే లోభం. అగ్నితో ఎప్పుడైతే ఈ ఆకాశం కలిసిందో లోభం అంటే దాచుకుందాం దాచుకుందాం దాచుకుందాం, ఆ గుణం అనేది శరీరంలో ఆ యొక్క పంచ గుణాలు ఇలాగా వాటి స్థాయిలో ఏవైతే ఎక్కువ స్థాయిలో ఉన్నాయో అది మన మనసులో ఏర్పడుతూ ఉంటది. దీనితో లోభం, దాచుకుందాం దాచుకుందాం దాచుకుందాం, ఎవ్వరికి ఏం పెట్టద్దు, మనమే దాచుకుందాం, మనకెట్లా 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 అని. ఎంత ఉంటే ఎంత ఎట్లానో మనకు అర్థం కాదు. కానీ ఆ దాచుకునేటప్పుడు మనకు ఒకటి విషయం తెలియాలి, మనం ఎంతైతే దానం చేస్తామో అంతే మాత్రమే మనం అనుభవిస్తాం. కానీ మనం దాచుకున్నది ఎప్పుడైనా సరే మొత్తం బూడిదలో పోసిన పన్నీరే. రాజుల ఆస్తి రాళ్ల పాలు అంటారు కదా. రాజు ఏం చేస్తాడు? కూర్చుకుంటాడు, మొత్తం అంతా కూర్చుకొని ఆయన దాన ధర్మాలు చేశాడు అనుకోండి, నెక్స్ట్ జన్మలో ఏదో ఒక మానవుడిగా పుట్టిన సామాన్యుడిగా పుట్టినప్పటికీ కూడా తను అనుభవించడానికి ఉంటుంది. అలా కాకుండా నేను రాజుని, నేను అందరినీ తీసుకుంటాను తప్పితే నేను ఎవరికి ఏ దానాలు చేయను అని అంటే తను మళ్ళీ జన్మలో కూడా తను అనుభవించేది ఉండదు. అలాగే ఇప్పుడు వాయువుతో కూడితే ఏంటి? ఆకాశం మోహం, ఆకాశము వలన భయం, ఇట్లాగా వచ్చినప్పటికీ దీనికన్నీ కూడా పంచీకరణాలే, పంచభూతాలే. ఈ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చేరటం అనేది పంచభూతాల పంచీకరణ, పంచతన్మాత్రలు అంటారు. అంటే ఏంటి? భూమిలో అగ్ని కలవటం, అగ్నిలో భూమి ఆకాశం కలవటం, ఆకాశంలో అగ్ని భూమి వాయువు కలవటం, ఇట్లాగా ఈ పంచభూతాలు పృథివీ, భూమి, ఆకాశం, గాలి, అగ్ని, ఇంకోటి ఏంది?
నీరమ్మ.
నీరు. ఈ ఐదు ఒక దాంట్లో ఒకటి కలిసినప్పుడు మనకి ఎలాగా మనకేం కలుగుతుంది అనేది చెప్తున్నారు. అయితే అయ్యో ఒక నిమిషం, మనము సరే ఇవన్నీ కూడా సమపాళల్లో నడవాలి అని అంటే ఏం చెయ్యాలి అని అంటే మొట్టమొదట కలగాల్సింది గురువు యొక్క అనుగ్రహము. ఫస్ట్ మనకు కలగాల్సింది గురువు యొక్క అనుగ్రహం. ఎప్పుడైతే ఒక్కొక్క దాని నుంచి మనం విడబడిపోతూ ఉంటామో, ఈ బంధాల నుంచి, ఈ బాంధవ్యాల నుంచి, ఈ సంస్కారాల నుంచి, ఈ కర్మల నుంచి, కర్మ యొక్క దీని ఫలితం నుంచి మనం ఎప్పుడైతే బయటపడాలి అని అనుకుంటామో, ఎవరు చెప్తారు? గురువు తప్ప ఎవరు చెప్తారు? అందుకనే ముందరగా గురువును స్తుతించి గురువు యొక్క అనుగ్రహాన్ని గనక మనం చేసుకున్నామంటే జగత్తు, జీవ, ఈశ్వర, భ్రాంతి, నిర్మూలన ఇవన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. ఎప్పుడు? సమర్పించినప్పుడు, మనం మనకి భగవంతుణ్ణి సమర్పణ చేసుకున్నప్పుడు. తర్వాత సంకల్పించాలి. సంకల్పించిన మనస్సుని అంకురార్పణ చేయాలి. అంకురార్పణ చేయటం అంటే మనం సంకల్పించాము, సంకల్పిస్తూనే ఉంటే దాన్ని ఆచరణలో పెట్టాలి కదా. ఆచరణలో పెట్టేటప్పటికి ముందలగానే ఆత్మ విచారణ చేయాలి. నేనెవరు? ఈ భూతాల పంచభూతాల యొక్క శరీరము ఏర్పడుతుంది అంటున్నారు. ఈ పంచభూతాల వల్ల శరీరం ఎట్లా ఏర్పడ్డది? భగవంతుడి సృష్టిలో ఈ పంచభూతాల యొక్క పని ఏంటి? ఈ పంచ తన్మాత్రలు ఏం చేస్తూ ఉంటాయి అనేది మనం తెలుసుకుంటూ ఒక శక్తి అనేది మన లోపల ఏర్పడుతూ ఉంటది. ఎప్పుడైతే దీనినే బ్రహ్మ విద్య అంటారు కదా, ఈ బ్రహ్మ విద్యలో ఎప్పుడైతే మనం కాలు పెడతామో, చెయ్యి పెడతామో, ఆలోచన పెడతామో, ముఖము పెడతామో, ఆ కళ్ళు పెడతామో, ఆటోమేటిక్గా ఈ శరీరం అంతా కూడా ఒక విధమైన శక్తి చేకూర్చుకుంటది. దాన్ని యద్భావం తద్భవతిగా మన మనసులో అనుకోవాలి. అమ్మో భగవంతుడు నా లోపలికి వచ్చేసాడు, ఇప్పుడు నేను తెలుసుకున్నాను, ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా నేను తెలుసుకోకపోవటం మూలాన ఆయనని నా విచారణలోకి రాలా. ఇప్పుడు నా విచారణలోకి వచ్చాడు. ఎప్పుడైతే విచారణలోకి వచ్చాడో నేను ఏదనుకుంటే అది అయిపోతుంది. ఎందుకంటే సాక్షాత్తు నువ్వే పరమాత్ముడివి కదూ, నువ్వే పంచభూతాల యొక్క శక్తివి కదూ, పంచభూతాల యొక్క శక్తియే నీ శరీరం కదూ, నీ పంచభూతాల యొక్క దీవెనలు, ప్రకృతి యొక్క దీవెనలు నువ్వు పొందుతూ ఉన్నావు అంటే నీ దీవెనలు కూడా అందరికీ అందుతాయి కదూ.
అప్పుడు నేను పరమాత్ముడిగా నువ్వు అయిపోయావు అన్న విషయము తెలుసుకుంటా. నేను శరీరాన్ని కాదు, నేను సాక్షాత్తు ఆత్మను. ఆ పరమాత్ముడికి నాకు ఎటువంటి భేదము లేదు, నా ఆత్మయే పరమాత్మ అని తెలుసుకున్నప్పుడు ఒక దృక్ అనేది తెలుస్తుంది. దేని వల్ల? ఉపాసనల వలన. ఉపాసన అంటే ఏంటి? భగవంతుడికి దగ్గరగా ఉండేదాన్ని ఉపాసన అంటాడు. ఈ తర్వాత ఏం చేయాలనిపిస్తుంది? ప్రణవ ఓంకారం చేద్దాము. ఆ ఓంకారంలో నా లోపల అనంతమైన శక్తి, అనంతమైన శక్తి వస్తుంది. దానికి ఇంత అంత అని నేను చెప్పలేను. ఇప్పుడు మనం ఏదైతే ఆరోగ్యం బాగోలేదని బాధపడుతున్నామో అది ఓంకారం చేత మనం అనుభవించడం జరుగుతుంది. ఆ శక్తి ఎప్పుడైతే వస్తుందో లోపల హంసత్వతత్వంగా ఉంటుంది చూసారా, ఓంకారం షట్చక్రాల హంసతత్వం. ఈ హంస మూలాధారం నుంచి సహస్రారానికి, సహస్రారం నుంచి మూలాధారానికి అలా ప్రయాణించటం అనేది మనకి కనిపిస్తుంది. ఈ హంసతత్వం ఎప్పుడైతే తెలుస్తుందో మనకి సృష్టి వివరం తెలుస్తుంది. ఓహో, ఒక్కొక్క చక్రంలో సృష్టి భగవంతుడు ఇలా పెట్టాడా అని చెప్పే తెలుస్తుంది. తర్వాత త్రిగుణాలు ఎట్లా వదులుకోవాలి, ఈ సౌమ్యమైన దృష్టిగా ఈ ఎట్లాగా ఈ త్రిగుణాలని మనం ఎట్లా ఉపయోగపెట్టుకోవాలి, క్రోధాన్ని ఎట్లా ఉపయోగపెట్టుకోవాలి, సాత్వికాన్ని ఎట్లా ఉపయోగ, తమో గుణాన్ని ఎట్లా ఉపయోగపెట్టుకోవాలి అనేది తెలుస్తుంది. ఆ తరువాత సృష్టి వికాసమైన వ్యవర్తనము తెలుస్తుంది. భగవంతుడు సృష్టిలో నేను ఒక చిన్న ఒక దీన్ని, ఇది బిందుత్రయం అంటే నేను ఒక బిందువుని, ఈ బిందువుని ఎలా ఉపయోగపెట్టుకోవాలి, ఈ బిందువు బ్రహ్మాండంలో నుంచి వచ్చిన నేను బిందువుగా మారి ఈ బిందువు మళ్ళీ బ్రహ్మాండంలో ఎట్లా కలిసిపోవాలి అనే దాని గురించి తెలుస్తుంది. ఈ పంచోత్పత్తి మహాతత్వము యొక్క స్వరూపం. మహాతత్వం అంటే మహాదేవుడు, ఈ తత్వమే మహాదేవుడు, మహాతత్వం అంటేనే ఈశ్వరుడు. ఈ పంచభూతోత్పత్తి అంటే పంచభూతాల యొక్క ఉత్పత్తి ఎలా జరుగుతుంది, ఆ ఉత్పత్తి నుంచి శరీరం ఎలా జరుగుతుంది అనే దాని గురించి మనకి అర్థమైపోయింది. అప్పుడే మనకి అహంకార స్వరూపం నుంచి బయటపడతాం. అహంకార స్వరూపం నుంచి మనం బయటపడటం జరిగింది. ఆ తర్వాత పంచదశావిర్భావము అంటే పంచకోశాలు, పంచదశ ఆవిర్భావం మన లోపల జరుగుతుంది. పంచకోశాలు అంటే ఏంటి, ఈ పంచకోశాలు ఇప్పుడు షట్చక్రాలకి ఎట్లా తోడ్పడుతున్నాయి, ఉపకోశాలంటే ఏంటి అని లోపల చెప్పుకున్నాం మనం. ఈ ఉపకోశాలంటే ఏంటి, పంచకోశాలంటే ఏంటి, పంచతన్మాత్రలు ఏంటి, పంచ ఆయతనాలు ఏంటి, ప్రాణం అంటే ఏంటి, అపానం అంటే, వ్యానం అంటే, సమానం అంటే, ఉదానం అంటే, ఇవన్నీ ఏంటి, దీనికి ఉపప్రాణాలు ఏంటి అనేది తెలిసింది. ఆ తరువాత మహాకారణ దేహ నిర్ణయం పడుతుంది. నేనే ఈ పంచదశావిర్భావముని, నేనే మహాకారణాన్ని, నేనే పరమేశ్వరుని, పంచతత్వం స్వరూపాన్ని, నేనే బ్రహ్మాండాన్ని అనే తెలుస్తుంది. అలా ఎప్పుడైతే తెలుస్తుందో నీ దేహ నిర్ణయం, నీ దేహం నీకు ఒక నిర్ణయాన్ని ఇస్తుంది. ఏంటి అంటే కైవల్య దేహ నిర్ణయము అని చెప్తారు. నువ్వు కైవల్యం పొందటానికి సిద్ధంగా ఉన్నావు అని. కైవల్య దేహం ఎప్పుడైతే సిద్ధంగా ఉన్నామో శివ పంచాక్షరిని పట్టుకుని అక్షర లక్షణ చేయటానికి పుణ్యము, పాప, కర్మ, విచారణ ఇవన్నీ చేసి అనంత అనంతమైన కొండలుగా నిండిపోయిన జన్మల యొక్క పాపాలని మనం కర్మణ విచారణ చేసి దగ్ధం చేసుకుంటాం మనకి మనమే. మన బుద్ధి, అహంకారము, ఆలోచన, ఇంద్రియ శక్తి, కర్మలు, వీటన్నిటి ద్వారా మనం పుణ్యాన్ని కూడబెట్టుకొని పాపం అనే కాలవని బూడ్చి పారేసి పాపం అనేది మన జన్మలో లేకుండా విచారణ ద్వారా కర్మలు చేసి మనం పుణ్యానికి పాత్రలవుతాం. అయితే సాధనా చతుష్టయ సంపత్తి అంటే ఏంటి అని అంటే విచారణ, నామము, నిధి, ధ్యాస, మననము. ఇవి చతుష్ట సంపత్తి అంటారు. ఈ నాలుగిటిని గనక వినాలి, విన్నదాన్ని మననం చేసుకోవాలి, మననం చేసుకున్న దాన్ని చదవాలి, చదివిన దానికి 10 మందికి చెప్పాలి, మనసులో అట్లా చెప్పాలి అని అన్నప్పుడు మనం ఎంతో సాధన చెయ్యాలి. ఆ సాధన చేసేదాన్ని మనం చదివి చదివి ఉండటం మూలన ఇంకొకరికి చెప్తూ ఉంటే అది వృద్ధి అయిపోయి సాధనా చతుష్టయాన్ని మనం చక్కగా చేసుకున్న వాళ్ళం అవుతాం. తర్వాత సాధన చతుష్టయ సంపత్తి తెలుసుకుంది కదా ఇప్పుడు. అయితే భగవంతుడు చెప్తున్నాడు, నువ్వు నన్ను పొందటానికి ద్వాదశ మార్గాలు ఉన్నాయిరా, 12 మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు గనక మనం చేసినట్లయితే నువ్వు నన్ను చేరుకోవటం చాలా ఈజీగా ఉంటుంది అంటున్నారు. ఏంటి అదంటే చతుర్విధ శుశ్రూషలు అని చెప్తారు. చతుర్విధ శుశ్రూషలు. శుశ్రూష అంటే ఏంటి? సేవ అంటే ఏంటి? దానం, ధర్మం, సేవ, కీర్తనం, ఇవన్నీ కూడా శుశ్రూషలు భగవంతుడికి చేసేవి. తర్వాత శరీరత్రయ విలక్షణాలు అంటే శరీరం నుంచి ఎటువంటి విలక్షణాలు జరిగినప్పటికీ కూడా మనం దాన్ని వెంబడి పోకుండా ఉండటమే పాపక్షయము అంటారు. అంటే ఏంటి? వైరాగ్యము. వైరాగ్యం అంటే ఏంటి? మనం కమండలం పట్టుకొని కాషాయ వస్త్రాలు ధరించి మనం అక్కడికి వెళ్ళి కూర్చొని ముక్కు ముక్కు కూర్చోవటం కాదు, అడవికి వెళ్ళో ఎక్కడికో వెళ్ళి. శరీరత్రయ విలక్షణము అని అంటే ఏంటి అంటే శరీరం ఏదైతే కోరుకుంటుందో దానికి, అమ్మా శరీరమా నువ్వు ఇప్పుడు కోరుకుంటున్నావు కోరికని, ఈ కోరిక నువ్వు కొంచెం ఆగు, దీనివల్ల నాకు నష్టమే తప్ప సుఖము లేదు, దీనివల్ల ఎంతో కాల వ్యవధి జరుగుతుంది, నిన్ను పోషించాలి అని అంటే నన్ను నేను మర్చిపోవాలి, నిన్ను పోషించే విధానంలో పడ్డాను అని అంటే నేను ఎన్నో పాపాలు కూడా చెయ్యాలి, కాబట్టి అమ్మ నువ్వు తమరు గౌరవంగా నోరు మూసుకొని కూర్చోండి అని చెప్పి శరీరాన్ని కూర్చోబెట్టి అప్పటితోటి ఆ కోరికని వదిలేయటమే వైరాగ్యం. అదే వైరాగ్యం. అంతేగాని ఒక వైరాగ్యం అనగానే తిండిని, పెళ్ళాన్ని, బిడ్డల్ని అందరినీ వదిలేసేసి ముక్కు మూసుకొని కూర్చోవటం కాదు. వచ్చిన తప్పుడు ఆలోచన ఏదైతే వస్తుందో దానికి సర్ది చెప్పి, దానికి బుద్ధి చెప్పి, నువ్వు నీ మీద నాకు ఎటువంటి భ్రమ లేదు, కోరిక లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి తమాయించుకునేదాన్నే వైరాగ్యం. ఎప్పటికప్పుడు ఆ వైరాగ్యాన్ని మనం తలుచుకుంటూ దాన్ని వెళ్ళగొడుతూ పుణ్యాన్ని కూడబెట్టుకుంటూ ఉండాలి. ఇంకా పిండాండ పంచీకరణము, ఏది త్రిపుటాలు, తర్వాత సూక్ష్మ శరీర లయము, తర్వాత పంచకోశ వ్యతిరిక్తము, అవస్థాత్రయ సాక్షిత్వము, బ్రహ్మాండ పంచీకరణ, బ్రహ్మాండము పంచీకరణము.